వచ్చింది. ఎందుకంటే అతను ఒక్కడే అంత హార్డ్ వర్క్ చేస్తే గానీ రాలే. ఆ టైంలో చంద్రబాబు సపోర్ట్ చేయలే, పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయలే, పైగా పైనుంచి డబ్బులు తిన్నారని మాటలు అన్నారు, అన్ని జరిగినాయి. కానీ ఏ రోజు ఆయన తక్కువ కాలే, ఉన్న ఎమ్మెల్యేలతో విన్న మొత్తాన్ని నడిపించింది ఆయన. అప్పుడు ఫుడ్కి సంబంధించి ర్యాలీలు పెట్టడం కానీ, ఆ వ్యాన్లు పెట్టించి ఫుడ్ అందియడం కానీ, ఇంటి దగ్గర ఉండి అందియడం కానీ. ఈరోజు వాలంటీర్లసే లేరు, 5,000 మంది ఉద్యోగాలు పీకేసారు. నెలకు 5-10,000 ఇస్తున్నారు, 10,000 కాదు 5,000 కూడా ఇస్తలే. ఈరోజు పెన్షన్ వాళ్ళు ఇంటికి పోయి పోవాలి, కేంద్రానికి పోయి అది తంబేసి మరి తీసుకోవాలంటే డబ్బులు పోలింగ్ సెంటర్కి పోయి ఎంత ఇబ్బంది పడతారు. అప్పుడు జగన్ ఉన్నప్పుడు వాళ్ళు వాలంటీర్ల ద్వారా ఇచ్చిండు, అది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
మరి ఇంత మంచి చేసినప్పుడు ఎందుకు జగన్ ఓడిపోయినాడు మరి?
ఒకటన్నా ఓడిపోయారు అంటే కొన్ని సీట్లు తగ్గుతాయని మనం చెప్పొచ్చు. మరీ 11 వచ్చినాయి అంటే అది కంపల్సరీ మిస్టేక్. ఇప్పుడు కేపాలుండు 11 ఓట్లు వాళ్ళ ఇంట్లో అయితే 4 ఓట్లే చూపిస్తుంది అంటే మిగతా ఓట్లు మిస్ అయిపోయినాయి అన్నారు. సో ఏం జరిగినాయి అనేది మనకు తెలియదు. మరీ 11 పడిపోయిందా అంటే కేతిరెడ్డి ఉండు, అతను ప్రతిరోజు 365 డేస్ ఇంటింటికి తిరిగి వర్క్ చేసిన వ్యక్తి. మనం అందరం కూడా ఆయన చూడొచ్చు ఆ ఎమ్మెల్యేని. మరి ఈ రోజు అతను కూడా ఓడిపోయిండు, దాన్ని మనం ఎవరు కూడా నమ్మలేని పరిస్థితి. కొడాలి నాని ఓడిపోయిండు, అతన్ని ఆల్మోస్ట్ 2-3 టైమ్స్ గుడివాడ ప్రజలు ఆల్మోస్ట్ అతన్ని దైవంగా భావిస్తారు. ఆయన ఎంత ర్యాష్గా ఉన్నా ఆ టైంలో మాత్రం గుడివాడిని వదిలిపెట్టడు. గుడివాడ మొత్తం ఎవరిదంటే కొడాలి నాని అంటారు. మరి అలాంటి పర్సన్ ఓడిపోయిండు. ఈరోజు జగన్ కి లాస్ట్ టైం 5 లక్షల మెజారిటీ వచ్చింది, ఈ టైం తగ్గింది. మరి పులివెందులలో పోటీ చేసే దమ్ము ఎవరికి లేదు. అలాంటి పర్సన్ కూడా ఈరోజు తగ్గిందంటే మనం ఏం చెప్తాం. ఇంకోటి ఏంది, ఈరోజు సార్ ముగ్గురు కలిసి పోటీ చేసారు. మరి ఇక్కడ సింగిల్ గా 175కి 175 ఎమ్మెల్యేలు నింపబెట్టే క్యాపబిలిటీ ఉన్న పర్సన్ 11 కాదు ఇంకో 5 తగ్గినా కానీ దాంట్లో మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ముగ్గురు కలిసి ఒకరిని కొట్టడం ఈజీ, కానీ ఒకరు కలిసి ముగ్గురికి ఎదురుగా నిలబడి పార్లమెంట్ లో మాట్లాడడం అంటే చిన్న విషయం కాదు కదా. సో అది నా ఉద్దేశం ఏంటంటే జగన్ is best నా ఉద్దేశంలో. ఎందుకంటే ఎవరిని ఒక మాట అనాలని ఉద్దేశం పర్టికులర్ గా గెలికి మరీ చేపించుకోడు. మేము చిన్న చిన్న వాటికి పెద్ద ఆర్గ్యుమెంట్ చేయాలనేది ఉండదు. ఇప్పుడు మన గుంటూరులో ర్యాలీ జరిగింది, ఇదేం ఎలక్షన్ మూవ్మెంట్ కాదు. మీరు ఒకళ్ళు నిజంగానే ఆయన ఓడిపోయింది అనుకుంటే మీరు మనుషులు చూడొచ్చు. ఆ ర్యాలీ కనీసం 14 గంటలు నాన్ స్టాప్ ప్రజలతో నిండిపోయింది మొత్తం. అంత ర్యాలీ సీఎం వచ్చినా కానీ జరగలే, పవన్ కళ్యాణ్ వచ్చినా చంద్రబాబు ముగ్గురు కలిసి మీటింగ్ చేసినా జరగలే. అంటే మనం అర్థం చేసుకోవాలి, మనిషి ఓడిపోయిందా ఓడిచ్చినవా లేకపోతే ఆయన స్కామ్ జరిగిందా అనేది మనకి తెలుసు. ఎందుకంటే చిన్న చిన్న వాటికి ఆర్గ్యుమెంట్ చేసి పెద్ద పెద్ద దాకా I mean Narendra మోడీకి ఆయన సీదా చెప్పిండు, నేను నా రాష్ట్రం కోసం బాగుపడడం కోసం నీతో మాట్లాడతా కానీ లేకపోతే మేము ఎలాంటి సంబంధాలు మీతో పెట్టుకోమన్నారు. ఈవెన్ ఇప్పుడు కొంతమంది ఉన్నారు, పేర్లు అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఒకళ్ళు తిడతారు, అవసరం వచ్చేసరికి మళ్ళీ వాళ్ళతోటే కలుస్తారు. అది మనం చూసిన పర్టికులర్ గా అవసరం లేని విషయాల్లో లడ్డు విషయాన్ని గొడవ పెట్టారు, అది ఫేక్ అని తేలింది. దాని తర్వాత ఏం మాట్లాడమంటే ఏదో చిన్న చిన్న విషయాలు చెప్పి సారీ చెప్పి తప్పించుకుంటారు. చిన్న లడ్డు విషయంలో ఎంత పెద్ద మిస్టేక్ అది. తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆడుకుంటే ఎవరికైనా పాపం తగులుతుంది. ఆ విషయం మనకి తెలుసు, ఆ దేవుడికి కూడా తెలుసు. మనం ఆ అనాల్సిన అవసరం లేదు. అంతకుముందు ఉన్న పాజిటివ్ ఇప్పట్లో ఎవరికి కూడా లేదు. ఎవరి మీద మీరు చూసుకుంటే తెలుగుదేశం మీద కావచ్చు, జనసేన మీద కావచ్చు, అంతకుముందు చాలా పాజిటివ్ ఉంది. వచ్చిన స్టార్టింగ్ లో ఎటు పోయి వచ్చిర్రు అనేది ఇప్పుడు అంత లేదు. ఎందుకు చిన్న చిన్నగా ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు ఉంది, అది ఎప్పుడు జరిగింది? చంద్రబాబు హయాంలో జరిగింది. జగన్ వచ్చే టైంలో స్టార్ట్ చేశారు. మరి ఈ రోజు ఎవరు మాట్లాడతలే. తర్వాత మొన్న సీసీ కెమెరాలు పెట్టిందని పెద్ద గొడవ అయింది. మరి ఆ రోజు అడిగితే సీసీ కెమెరాలు చూపి అంటారు. అంటే ఇప్పుడు 300 మంది కలిసి అబద్ధాలు చెప్పినట్ట, లేకపోతే ఒక ఆయన చూపి అంటే అయిపోయినట్ట? అంటే ప్రతిదీ ఎవరు రాజ్యంలో ఉంటే వాళ్ళు నడుస్తుంది అన్న పొలిటీషియన్ పరంగా. కానీ జగన్ అనేది కొంచెం నాకు అది మంచిగా అనిపిస్తాడు. సో నేను నా సపోర్ట్ ఏంటంటే జగన్కి ఇప్పుడు ఉంటుంది అన్నట్టు.